ఈరోజు అటుకులతో హెల్దీగా స్వీట్ చూపించబోతున్నాను. ముందుగా ఒక కప్పు దాకా అటుకులు తీసుకొని ఈ అటుకులని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మంటని స్లిమ్లో పెట్టుకొని 5-6 నిమిషాల పాటు వేయించుకుంటే ఇలా క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు ఈ వేయించుకున్న అటుకులని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత కొబ్బరి పాలు వేసి కలుపుకోవాలి. పాలు పోసిన వెంటనే అటుకులు వెంటనే పీల్చేసుకుంటాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోండి, ఉండలు కట్టకుండా. నేనైతే 3 కప్పుల దాకా కొబ్బరి పాలు పోసి కలుపుకున్నాను. కొంచెం కొంచెంగా పోస్తూ కలుపుతూ ఉండండి, ఒకేసారి కాకుండా. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపినా కూడా నాకు ఉండలు కడుతూనే ఉంది కాబట్టి నేను ఇలా స్ట్రైనర్లో పోసి ఉండలు లేకుండా చూసుకున్నాను. ఈ మిశ్రమం అనేది ఇలా స్మూత్గా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అరకప్పు బెల్లం, అరకప్పు నీళ్లు పోసి బెల్లం కరిగించుకోండి. ఇక్కడ మీరు చూస్తున్న స్పాచులాకి ప్లాస్టిక్ హ్యాండిల్ ఉండేదండి. అది వేడికి ఎక్కువ రోజులు ఉండలేదు, విరిగిపోయింది. కాబట్టి నేను అది పడేయకుండా ఇలా గరిటె పెట్టి యూజ్ చేస్తున్నాను. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా స్ట్రైనర్ సహాయంతో వడకడితే చెత్త రాళ్ళు ఏమైనా ఉన్నా కూడా సెపరేట్ అవుతాయి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఈ బెల్లం సిరప్ని పోసి ముందుగానే కొబ్బరి పాలతో కలిపి పెట్టుకున్న అటుకుల మిశ్రమాన్ని వేసి కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమం అనేది దగ్గర పడేదాకా ఉండలు లేకుండా కలుపుతూ ఉండండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని కలుపుతూనే ప్రిపేర్ చేసుకోండి ఈ స్వీట్ని. ఈ మిశ్రమం అనేది ఇలా దగ్గర పడడానికి దాదాపుగా 10 to 15 minutes time పడుతుంది. ఈ స్టేజ్లో ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసి కలుపుకోవాలి. మంటని స్లిమ్లో పెట్టి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇందులో కొబ్బరి పాలు పోసాం కాబట్టి ఇందులో కొబ్బరి నూనె రిలీజ్ అవుతుంది లైట్ లైట్గా. మళ్ళీ ఇందులో సపరేట్గా నెయ్యి కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మిశ్రమం అనేది ప్యాన్కి అంటుకోకుండా ఫోల్డింగ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని ఒక మౌల్డ్లోకి తీసుకోండి. ఈ మౌల్డ్కి నెయ్యి కానివ్వండి, లేదంటే ఆయిల్ కానివ్వండి, ఏది అప్లై చేయాల్సిన అవసరం లేదు. మౌల్డ్ లేకపోయినా పర్వాలేదు, ప్లేట్లో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఈవెన్గా సర్దుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. స్పాచులాతో లూజ్ చేస్తున్నాను అంచులని. ఇలా లూజ్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకుంటే ఈజీగా ఊడొస్తుంది. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో నచ్చిన సైజులో కట్ చేసుకోవడమే.
నేను స్వీట్ షాప్ స్టైల్లో కనపడాలనేసి ఇలా పైన సిల్వర్ లీఫ్ వేశాను. థంబ్నెయిల్కి కొంచెం లుక్ కూడా బాగా కనిపిస్తుంది కదా, అందుకే వేశానండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఇందులో బెల్లం అరకప్పు దాకా వేశాను కదా, స్వీట్నెస్ ఎక్కువగా కావాలనుకునేవారు ముప్పావు కప్పు నుంచి కప్పు దాకా వేసుకోవచ్చు. ఓకే అండి, చాలా సింపుల్గా హెల్తీగా అటుకులు మాత్రమే వేసి ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇంత హెల్తీ స్వీట్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.